Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అస్సలు హడావిడి లేకుండా అప్పటికప్పుడు మూడే మూడు నిమిషాల్లో కుక్కర్లో వంకాయలతో పుల్లగూరను రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ వంకాయ పుల్లగూరను ఈ విధంగా చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఈ పుల్లగూరను వేసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. మీరు కంపల్సరీ టేస్ట్ చేయాల్సిందే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలని కంపల్సరీ వేసుకోండి. తర్వాత పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ను వేసుకొని ఇంకొద్దిసేపు వేగనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. వంకాయ ముక్కలు కూడా కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వంకాయలు వేగేటప్పుడే ఒక థర్టీ పర్సెంట్ ఉడికిపోవాలి. సో అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్లో ఉడికే కంటే ఈ విధంగా ఆయిల్లో వేగిందంటే కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు టమాటాలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని, అదేవిధంగా కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. లేత సైజు వంకాయలు అయితే ఒక్క విజిల్ పెట్టేసుకోండి. కొద్ది ముదురుగా ఉంటే రెండు విజిల్స్ పెట్టేసుకుందాం. సో ఒక్క టూ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే టూ మినిట్స్ చాలా ఎక్కువ అండి కర్రీ చేసుకోవడానికి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అస్సలు వంకాయలు ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు. సో ఈ విధంగా వంకాయ పుల్లగూరను చేసుకొని తిన్నామంటే అస్సలు మర్చిపోము, టేస్ట్ అంత బాగా ఉంటుంది. ఎక్కువ స్మాష్ చేసుకోకుండా లైట్గా జస్ట్ మిర్చిని మాత్రమే మిరపకాయలన్నీ అలా వెనిగేలాగా అలా స్మాషర్తో వెనుపుకుందాం. వంకాయలు వంకాయలుగా ఉంటేనే మనకు వంకాయ పుల్లగూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయ పులగూరకి ఇంకోసారి పోపును పెట్టుకుందాం. అప్పుడు మనకి వంకాయ పులగూర అనేది ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం.
నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అదేవిధంగా ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు ఈ పోపును వంకాయ పులగూరలోకి మిక్స్ చేసేస్తాం. ఈ విధంగా మనం రెండోసారి పోపు పెట్టుకోవడం వల్ల మనకు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. అది మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. రెండోసారి పోపు పెట్టేది ఒకసారిదే కూడా సరిపోతుంది. రెండోసారి ఈ విధంగా నెయ్యి వేసుకొని పోపు పెట్టుకోవడం వల్ల మనకు మరీ ఎక్కువ పుల్లంగా కారంగా లేకుండా పర్ఫెక్ట్గా ఉండేలాగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తినగలుగుతారు. ఈ విధంగా మనం ఎక్స్ట్రా టేస్ట్ కోసం నెయ్యి వేసుకొని పోపు పెట్టుకున్నామంటే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండి చికెన్ని మించిన టేస్ట్ ఉండి వంకాయ పుల్లగూర రెడీ అయిపోయింది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.